Gopal
భయపడడం సడన్ గా. అమ్మో మామూలు లేదు అసలు.
ఓ రైడు, ఓ బాబు,
అమ్మో ఓరయ్యో.
పోదాం బ్రో.
అన్న ఎట్లా లేపుతుండు, ఇట్లా ఉజ్జు లేపుతుండు పైకి.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇగో టెంపరేచర్కి ఏమవుతుంది అంటే ఇది ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇటు జరిగి ఇటు జరుగుతుంది చూడు. అది వచ్చేదాకా మనకు జరిగింది అనుకో, ఎంత ఉంది టెంపరేచర్ చెప్పచ్చు.
డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఈగల్ పెంట దగ్గర ఉంటుంది ఇది. సో రైట్ సైడ్ లో పరేషాన్ బాయ్స్ కాటేజెస్ అని చెప్పేసి.
रुको जरा, सबर करो.
ఎట్లా పోతుంది చూసినా? అయిపోయింది గోపాల్ పని అయిపోయింది గోపాల్. ఇంకోసారి బండి ఎక్కడు, బండి ఎక్కడు ఇంకోసారి.
ఏం ఫీల్ ఉండదు మామ.
అందుకే స్పెషల్లీ బెన్నర్కి పిలిచిన రీజనే అది. గోపాల్ కి డేర్ డేర్ అంటాడు కదా, డేర్ సిరీస్ చూపిస్తున్నా గోపాల్.
ప్రశాంతంగా ఉంది కదా.
బెన్నర్ నేనే పిలిచిన అంటే బెన్నర్ లేకపోతే మాకు టైం పాస్ కాదు ఆడ. అంటే కచ్చా తింటాం మేమైనా పాపం. పాపం గోపాలన్న పరిస్థితి ఏందో ఆడ పోయి చూద్దాం.
అన్నా నేను బండి మీద ఓనా అరే ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా రోడ్ కింద కనిపిస్తుంది, ముందు వెహికల్ కనిపిస్తుంది, పైన ఆకాశం కనిపిస్తుంది. నాకు వద్దే వద్దు అసలు. అన్నా ఉచ్చ పడుతుంది అన్న, హెల్మెట్ కూడా లేదు నా, పడితే డైరెక్ట్ పైకే.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్యా.
ఏమొద్దు నాకు, బండి మీదకి రా.
అరే మెల్లగా పోదాం బ్రో.
అన్న ఎట్లా లేపుతుండు, ఇట్లా ఉజ్జు లేపుతుండు పైకి.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చేస్తున్నావు నువ్వు?
బీభత్సంగా అరే రానారా భాయ్, బేటా ఓ ఓ ऊपर उठा दे जाओ.
ఏం చేయాలన్నా? అరే ఇప్పుడు ఈయన
బాయ్ గచ్చ పకడ్ ఠీక్ హై, గచ్చ పకడ్.
సో గాయస్ అన్న మా కోచ్ అన్నమాట.
నెక్స్ట్ ఇగో ఈయన ఈయన దిగి ఉరుకుతాడు ఇక కారు ఇక. బాయ్.
సో ఇప్పుడు అన్న కూర్చుంటుండు, అన్నది హర్యానా, అన్న పెద్ద బాక్సర్ అన్నమాట. సో ఇప్పుడు అన్న కూర్చుంటుండు. సో ఆడ కూర్చున్న తర్వాత క్రేజీ భయా ఫుల్ అచ్చా థ్రిల్లింగ్ రేతా బయట.
అరే నువ్వు రా బ్రో.
నేను రాను, ఈయన కూడా దిగుతాడు, రెండు నిమిషాలు అయితే ఈయన కూడా దిగిపోతాడు. రా బాయ్, అభి కుछ भी बोल दो, ठीक है.
भाई बाद में बाद में देता हूँ आपको मैं, ठीक है ना?
बहुत
फीडबैक बाद में देता हूँ। ये भाई ने फाड़ दिया मेरा गंदे वाला। ఎలా పోదాం బ్రో? అరే
నేను రానే రాను బాయ్, టాటా, నీ బండే కాపో. చాలా డేంజర్ అమ్మో, నా వల్ల కాదు.
ఏ కారు ఇప్పుడు నువ్వు మెల్ల నడుపుతావేంది?
కారు మెల్లనే నడుపుతా నేను.
కదేని.
ఎందుకు స్పీడ్ కావాలా నీకు?
అరే సుస్తి ఉంటే కాలుతానా నాకు.
స్పీడ్ కావాలంటే ఒక్క నిమిషం ఆగు.
మెల్ల నిద్ర వస్తా నాకు అట్లా పోతే.
ఎందుకురా బబ్బు అట్లా చేస్తావు గలీజ్గా?
అరే ముంగట్ లేపినా
ఆయనకు ఉచ్చ పడుతుంది రా.
మరి ఒక కింద అడుగు కదా.
ఉచ్చ పడుంటది మనోడికి. క్రేజీ ఉంది అసలు. సో గాయ్స్ ఫైనల్లీ శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోయినాం. సో ఇమ్రాన్ అన్న, నేను, బబ్బు, బబ్బుతో పాటు ఇంకా మన రైడర్ ఉన్నాడు. రైడర్తో పాటు అన్న వల్ల అంటే అంటే అన్న బాక్సింగ్ సెంటర్ వాళ్ళు. సో అన్న ఫ్రెండ్స్ అన్నట్లు వాళ్ళంతా, అంటే అన్నతో పాటు బాక్స్
వాళ్ళందరు బాక్సర్లు అనమాట. సో అక్క మా సార్ వాళ్ళు కూడా ఉన్నారు, అందరు ఉన్నారు.
So what's up everyone?
Hi బోలో దీది, హాయ్ బోలో అన్న, హాయ్ బోలో
ఫేస్బుక్ ఫేస్బుక్
బోలో
Hi hi brother, hi सबको, hello, hi, good evening, good night.
Hi guys,
అక్క హ్యాండ్ బాల్ అక్క దీది क्या करे बोलो
बोलो हिंदी में हैंड बॉल
हैंडबॉल क्या करे?
दीदी, हैंड बॉल फेंकते दूर.
दूर फेंकते हैं। बॉल फेंकती हूँ।
సో
బాల్ में भी फेंकता हूँ।
అరే ఇక్కడ రారా వాడు.
అంటే గోల్డ్ మెడల్ వచ్చింది అక్కకి.
వస్తున్నా.
ఓ సంవత్సరం మొత్తం లీవ్ ఇచ్చారు రైల్వేలో.
ఏంది బాల్ పడేసినందుక?
లీవ్ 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 నా
బాల్ నేను కూడా పడేస్తాను, నాకు కూడా ఇయర్గా గవర్నమెంట్ జాబ్.
ఈయన కూడా పడేసాడంట బాల్, ఈయన కూడా జాబ్ కావాలంట.
और बॉल फेंके तो आपको गवर्नमेंट जॉब आया।
హ్యాండ్ బాల్ బాల్ పడేది కాదు, చిన్న డబ్బా.
मैं मैं ना इंसानों को
फुटबॉल देखा भाई, भाई फुटबॉल देखा ना, वैसे हैंडबॉल रहता, फुटबॉल पैर से खेलते, हैंडबॉल हाथ से खेलते।
मैं सुन, तुझे फेंकी ना, जब इंसानों को फेंकी तभी मैं इधर रेलवे में आई।
ఆహా చూసి అక్క మనుషులకు పడేసిందంట.
ఇక ఆడోళ్ళ పని అది కదా అన్న.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో టిఫిన్ కి అయితే ఆగినాం మధ్యలో.
हाँ डिस्को का डिस्को सेम होता बॉल रहता क्या?
సో అన్న ఆల్రెడీ తినేస్తున్నాడు, మనోడు కూడా
छोटा छोटा बॉल रहता, छोटा।
షార్ట్ పుట్ కాదు, ఈయన షార్ట్ పుట్ పోరా.
తినేస్తున్నాడు.
मोबाइल है ना, है ना? आईफोन चलाता है? नहीं, एंड्रॉइड गरीब आदमी है,
गरीब आदमी
गरीब आदमी है।
आईफोन अरे भाई इतना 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 छोटा बोल रहा था, फुटबॉल जितना नहीं
छोटा नहीं रहता, तेरा मुंडी इतना बड़ा रहता।
अपना गरीब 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 आता गरीब।
देख वो बॉल पकड़ के तेरा मुंडी भी पकड़ सकता।
ఐఫోన్ లేదా నీ దగ్గర?
అన్న అయితే ఇప్పుడైతే వాష్రూమ్ అవుతున్నా. అన్న ఎడిపోతున్నా అన్న గోపాల్ హీరో హీరో దిక్కు భయ్. యో అంకుల్ హాయ్ చెప్పండి. ఈ అంకుల్ కూడా వచ్చేసి మన సబ్స్క్రైబర్ అన్నమాట. మనకి ఇడ్లీ ఫ్రీ
ఈడ అంటే అంటే చూపి మాకు ఫ్రీగా ఇస్తున్నారు ఇడ్లీ చట్నీ
మా పిల్లలు బాగా చూస్తారు.
Thank you aunty.
Vada.
Aunty aunty టిఫిన్ ఫ్రీయా ఇప్పుడు మాకు?
Aunty ఫ్రీగా ఇస్తుంది మాకు. ఆ?
చెప్పురా
ఆంటీ ఈడ చెప్పండి.
ఆంటీ తిడుతుంది మమ్మల్ని, వద్దు
అరుస్తున్నాడు భయ్యుడు.
నేను ఇప్పుడు పళ్ళు అయితే తోముకుంటున్నా.
అన్న. పక్క అన్న నువ్వు పక్క పనులు ఎందుకు తోముతావు?
నువ్వు తోమవారా?
నేను మౌత్ ఫ్రెష్ వింటావా?
తోమడు తోమడు తోమడు. ఆ, లే లే, లే.
నోట్లు వేసుకొని పుక్కల నుంచి ఉంచాలి మన
What an intelligent boy.
తర్వాత
అట్లయితే నాకు సాటిస్ఫై ఉండదు, పక్క బ్రష్ చేసుకోవాలి.
బ్రష్ ఉంటుంది అన్న, ఏదైనా ఎమర్జెన్సీ టైమ్స్ ఉంటాయి ఎట్లా బయట, అప్పుడు చేయాలి.
సరే మీరు తినండి, మంచి పని.
సో గైస్ ఫైనల్ అయితే మనం ఏ బండి మీద పోతున్నాం చెప్పు? Z Z nine hundred. So గోపాల్కి ఇప్పుడు వీలీ చూపిస్తాను నేను మంచిగా అనుకుంటే. ఎట్లా అనిపిస్తుంది బండి మీద పోతుంటే?
భయం అనిపిస్తుంది, భయం.
భయం పడద్దు. సో ఇది వచ్చేసి ఘాట్ రోడ్ అన్నమాట. సో అట్లా అని హెల్మెట్ వేసుకోలేదు, హెల్మెట్ వేసుకో అని చెప్పగల. సో ఘాట్ రోడ్ ఉందని హెల్మెట్ వేసుకోలేదు అంటే ఈ గాలి చాలా మంచిది అని చెప్పి, సో అట్లా అని చెప్పి అండ్ మెల్లగా పోతున్నాము అట్లా అని.
దండంరా బాబు, నీతోనే మాట్లాడడం బెటర్ రా స్వామి.
ఏమైనా ఎందుకు నవ్వుతున్నారు? ఆవులు ఆవులు
ఆవులు ఆవు దూడ దూడ
ఏమంటారు దానికి?
దూడ అంటే దూడ అంటే ఆవు కూతురు.
దూలానా? ఆవు కూతురు, ఆవు కూతురు, అయ్య కూతురు, అయ్య కొడుకు ఏమంటారు?
అది దూడనే అంటారు.
Hi hi.
Shekhar
so guys ఈడ హోటల్ కూడా మనోళ్ళదే. పిల్లలు కచ్చ తింటాడు కదా, ఉన్నాడా ఇమ్రాన్?
కార్ వస్తుంది వెనకాల.
సో గైస్ నేచర్ చూడండి ఎంత బాగుంది అంటే, రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, సో అట్లా అని చెప్పి నా కాటేజ్కి అయితే గోపాల్ ఇప్పుడు దాకా రాలే. సో అట్లా అని గోపాల్కి తీసుకుపోతున్నా కాటేజ్కి. అంటే
సో ఫస్ట్ టైం అంటే ఈ బైక్ మీద ఇట్లా రావడము, ఈ స్పీడు వామ్మో మామూలు లేదు అసలు.
ఓ రైడు ఓ బాబు
వామ్మో ఓరయ్యో
ఆయపు ఆయపు ఆయపు
తెల్లగడ్డ వచ్చేసింది. ముసలాడు అయిపోయాడు ఇమ్రాన్,
లైఫ్ అయిపోయిందిరా.
ముసలాడు అయిపోయాడు. కలర్ వేయించినావా?
కలర్ కలర్ అయిపోయావా నేను? అది అట్లా బ్రైట్నెస్ అట్లా కనిపిస్తుంది.
సో గైస్ ఇక్కడ వ్యూ చూడడానికి అయితే దిగినాం ఇప్పుడు.
ఆహా, యూతో పాటు అటమ్మ కూడా వచ్చింది.
వినయ్ అన్న ఏడన్నా?
వినయ్
నిన్న ఇంటి దగ్గర ఉన్నాడు అన్న దిల్సుఖ్నగర్లో.
అగో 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 పులి.
అగో
అట్లుంటది మనతోని. ఏం లేదు, ఒకడు కెమెరా పట్టుకొని అరే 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 అగో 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 అన్నాం అనుకో, పులి పులి అనే ఉరకాల ఇంకా రావాలి.
చేద్దామా చేద్దామా చేద్దామా, ఇగో కార్లు వస్తున్నాయి చేద్దామా.
అట్లా చేసినాం అనుకో, అన్నే చూడ చేతులు చేతులు
అగో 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 అరే అరే
Emotional damage.
వాళ్ళు షాకింగ్గా చూస్తున్నారు.
ఒక పది మంది ఉండాలన్నా, అందరు ఫోన్లు తీసి ఇట్లా ఇట్లా అనాలి, అందరు ఫోన్లు తీయాల, అప్పుడే నమ్ముతారు.
అవును అవును, లేకపోతే నమ్మరు.
బాయ్ ఒకటి ఫోటో దిగుదాం బాయ్.
ఒకటేనా?
మొత్తం అడవి.
ఏంటంటే బాయ్, నేను ఎల్బీనగర్లోనే ఉంటే ఎప్పుడంటే అప్పుడు మనం కలుద్దాం.
దా దా
ఓ గోపాల్ బాయ్ దా,
అన్న వస్తున్నా,
హాయ్ చెప్పు, ఏడుంటావు?
ఎల్బీనగర్లో ఉంటా bye.
Bye మొత్తం అల్చాలు ఉంటుంది bye.
Bye. Right bye
Vibe vibes right, thank you bye.
Bye right bye right Gopal bye.
right bye.
మళ్ళా కారు మీదకి ఎక్కి దుంకుతావా బాయ్?
చూసి బాబు అని కనిపిస్తారు.
దూకుడే బాయ్.
రైట్ అన్న.
బాయ్ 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 అన్న బాయ్.
అన్న బాయ్ అన్న.
సో గైస్ ఫైనల్ అయితే మనం ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం ఎట్లాంటి జాగాలో ఉన్నాం అంటే ఇది అద్భుతం, ఇది మీరు చూడలేరు ఎందుకంటే అంత దూరం కనిపించలేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇంద్రా పిచ్చోళ్ళు అయిపోయారు ఎండ దెబ్బ అనుకుంటారు.
ఎండ కొడతలేదు మా అదృష్టం ఈరోజు.
ఎండ అంత లేదు.
లేదు అసలు సూర్యుడే కనిపిస్తలేడు. సో అందుకే మేము ఈ విధంగా వస్తున్నాం వచ్చినాం, లేకపోతే ఈ పాటికి మొత్తం ఎండిపోతుండే.
అరే వాళ్ళు ఇప్పుడు వస్తారు, మనం ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినాం?
ఎవరు
అగో ఆ బండి
ఈ బండోళ్ళు ఇప్పుడు వస్తారు.
సో వాళ్ళకి మేము ఎన్నో ఒటెక్ చేసినాం, ఇంత మెల్లగా వస్తారు. మేము కూడా మెల్లగానే వచ్చినాం, వాళ్ళు ఇంకా మెల్లగా వచ్చారు.
ఇంత టాలెంటెడ్.
సో ఏంటంటే ఎండ మనకి ఇప్పుడు టెంపరేచర్ ఎట్లా తెలుసుకోవాలంటే నేను చూపిస్తాను. ఇగో ఇగో ఇక్కడ
నా మీద ఏం చేయకు
నీ మీద ఏం లేదు, టెంపరేచర్ ఎంత ఉంది మనకు తెలిసిపోతుంది.
అన్నా. దాంతోపాటు పేపరు, ఒక బట్ట.
ఆహా లే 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 ఆగు ఆగు, ఇప్పుడు చూడు ఎట్లా వస్తుంది మంట. ఇగో టెంపరేచర్కి ఏమవుతుంది అంటే ఇది ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇటు జరిగి ఇటు జరుగుతుంది చూడు. అది వచ్చేదాకా మనకు జరిగింది అనుకో, ఎంత ఉంది టెంపరేచర్ చెప్పచ్చు.
ఎంతుందన్నా? ఎంతుంది
ఆగో టెంపరేచర్ చాలా ఉంది గాయ్స్.
ఎంతుంది? ఫార్టీ ప్లస్ ఉంటే అట్లా, అరే అరే ఫార్టీ ప్లస్ ఉంటే అట్లా అవుతుందా?
ఫార్టీ ప్లస్ ఏం లేదు, తక్కువనే ఉంది. అంటే థర్టీ సెవెన్ థర్టీ సిక్స్ ఉండొచ్చు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
సో గాయ్స్ మనం మొత్తానికి దగ్గరలో వచ్చేసాం, Pareshan boys cottages.
So guys Pareshan boys cottage అయితే వచ్చేసింది అనమాట. సో మీకు ఈ రూట్ లో ఈగల్పేట పోయే రూట్ లో మీకు కనిపిస్తుంది. సో కెమెరా అవతల తిప్పు గాైస్ చాలా కనిపించేస్తుంది. ఈ చెట్టు దాటంగానే ఇవన్నీ మనయే. పరేషాన్ బాయ్స్ కాటేజ్ అని మీకు కనిపిస్తుంది. రైట్ సైడ్ లోనే, రైట్ అయినా కొట్టచ్చు, లెఫ్ట్ కేపీ హోటల్ అని కూడా ఉంది కదా, అదైనా కొట్టచ్చు. మన కాటేజ్ అనమాట.
సో గాయ్స్ మనం లోపలికి వచ్చి చూస్తే మంచిగా ఏసీ ఉన్నది. అండ్ ఇక్కడ మనం ఇక్కడ నుంచి డోర్ కూడా తీసుకోవచ్చు బయటికి.
సీనరీ సీనరీ లాక్ చేసిన అంటే ఇంకా బాల్కనీ వస్తుంది, అంటే ఆ టైప్ బాల్కనీ వస్తుంది స్ట్రైట్. ఇంకా చేపియలే, ఇంకా చేపిస్తా. ప్రెసెంట్ అయితే ఉండనీకి మంచి లగ్జరీగా ఉంది,
సో బెడ్ లగ్జరీగా ఉంది బెడ్ కానీ. తర్వాత ఒక నలుగురు వండుకోవచ్చు ఈజీగా, దోస్తులతో వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా. ఒక దాంట్లో బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
చాలా మంచిగా ఉంటుంది.
అండ్ లోపలికి వచ్చి చూస్తే మాత్రం చాలా క్లాస్గా ఉంది, మీకు అర్థమవుతుంది కదా చూస్తే.
అంటే నేను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మంచిగా ఓపెన్ చేయాలనుకునే ఇది చేసిన. సో గైస్ రియల్లీ అంటారు, మీరు వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఉంటే డిస్కౌంట్ అనమాట. సో గైస్ మర్చిపోద్దు, ఖచ్చితంగా రండి.
సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఈగల్ పెంట దగ్గర ఉంటుంది ఇది. సో రైట్ సైడ్లో పరేషాన్ బాయ్స్ కాటేజెస్ అని చెప్పేసి. సో ఎంతమంది వచ్చినా పడతారు, ఒక నైన్టీన్ దాకా ఉన్నాయి మొత్తము. సో వాటర్ కానీ హోటల్ ఫుడ్ కూడా ఇక్కడే దొరుకుతుంది మీకు, మంచి ఫుడ్. ఫుడ్ అయితే నా ఫేవరెట్ ఇడ. సో అదన్నమాట. సో వచ్చేయండి.
మనకి ఇంకోటి కూడా ఉంది, మనకి ఇంకోటి కూడా ఉంది ముందట చూస్తే కేపీ హోటల్ అని ఉంటుంది, అది కూడా మనదే. సో ఇది కూడా మనదే అనమాట. సో ఇలా చూస్తే మన జీప్ ఈడనే ఉంది.
నమస్తే.
నమస్తే, ఏమైంది ఎప్పుడు Thank you.
ఈద్ ముబారక్.
ఎప్పుడు వచ్చినావు? నమస్తే అమ్మా.
బాగున్నా బాగున్నా.
సో మొత్తానికి మనం వచ్చేసినాం గాయస్.
కొడుకో కొడుకో పెట్టిండు.
సో ఇక్కడ కేపీ కేపీ హోటల్లో ఉన్నాము.
ఏపీ హోటల్
సో ఇంకా మనం లోపలికి వెళ్ళేది ఎట్లుంది ఏంటి అని చూడలేదు. సో ఇక్కడ కాసేపు కూర్చుందాం, ఇప్పుడే అంత దూరం నుంచి వచ్చినాం కదా, చల్లగా వాటర్ ఏమైనా తాగుదాం.
షాప్లో
ఇవన్నీ జిప్సీ ఈడనే ఉంది, తెల్ల కడిగి పెట్టిరు దీన్ని. ఆడ ఉన్నప్పుడు ఎట్లుండే?
దీదే దీదే అచ్చా ఎడాపిండు చూడు కేపీ అన్న, ఇక ఎడాపిండు చూడు.
అరే ఇంకా మిస్ ఆపిండు చూడు.
బస్సు అప్పుడే రావుని చూపిద్దాం అనుకున్నా.
ఏమైంది ఏమైంది Gopal, ఏమైంది Gopal?
అరే ఇట్లా భయపడడం సడన్ గా ఇడికి
మళ్ళా డేర్ సిరీస్ మావి ఇట్లుంటాయి. So that is my dare. అగో చూడు గాయ్స్, కేపీ అన్న కేపీ అన్న డేర్, కేపీ రెడ్డి అంటారు రా బాబు.
కేపీ అన్నాడు, కేపీ అన్నాడు
ఎట్లుంది?
అన్న ఎక్కడ?
దా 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 జల్లి జల్లి అన్ని సామాన్లు నడు నడు.
సో గాయ్స్ ఇటు లోపలికి అయితే వచ్చేసినాం మేము. ఇంకా ఇక్కడ నుంచి వాటర్ ఉంటాయంట లోపల మధ్యలో. సో ఇక్కడ జంగల్లో పట్టుకోబోతుర్రు. ఒకవేళ ట్రెక్కింగ్ అంటే ఈ తాడు కూడా పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది అంటాడు.
అరే బెనర్కి స్టెమినా ఫుల్ ఉంది, నిద్ర లేకుండా కూడా.
అబ్బా గుచ్చుకుంది.
అన్నా ఒక గంట సేపే వండుకున్నా తెలుసా నేను.
అరే బెనర్ అది కూడా వండుకోలేదు కదరా.